Hello అండి, నేను Tharun Bhascker. Please subscribe to Filmibeat dot.
Hi everyone, this is Catherine. Please subscribe to Filmibeat Telugu.
Hi, welcome to Filmibeat Telugu. Bigg Boss ఇంటి పరిస్థితులను తట్టుకోలేక తనంతట తానుగా బయటకు వచ్చిన సంపూర్ణేష్ బాబుపై సోషల్ మీడియాలో విమర్శలు వస్తున్నాయి. కొందరైతే ఆయన్ను తీవ్రంగా దూషించడం మొదలుపెట్టారు. ఈ పరిణామాలపై సంపూర్ణేష్ బాబు స్పందించారు. ముందుగా నన్ను ఇంతకాలం ఆదరించిన నా ప్రేక్షక దేవుళ్ళకి, అందరూ హీరోల అభిమానులకి చేతులెత్తి నమస్కరిస్తూ వారికి కృతజ్ఞతలు, క్షమాపణలు చెబుతున్నాను. మనకి కష్టం వచ్చినప్పుడు మన భుజం తట్టిన వాడే నిజమైన హీరో. మానసిక సంఘర్షణకి గురైనప్పుడు నన్ను ఇంతటి ప్రేమపాత్రుణ్ణి చేసిన the real big boss మా తారకన్నకు సదా రుణపడి ఉంటాను అంటూ సంపూర్ణేష్ బాబు ఫేస్బుక్ పేజీలో ఓ పోస్ట్ పెట్టారు. నా మనసులో భావాలు ఇక్కడ చెప్తున్నాను. ఎక్కువ మంది బిగ్ బాస్లో నా నిష్క్రమణ తర్వాత నన్ను అర్థం చేసుకున్నారు. అయితే కొందరు అకారణంగా సోషల్ నెట్వర్కింగ్లో దూషించడం బాధ కలిగించింది అని సంపూర్ణేష్ బాబు తెలిపారు. బిగ్ బాస్ ఇంటి నుండి పిరికితనం వల్ల మరో కారణం చేతనో రాలేదు. నేను బయటికి రావడానికి కారణం క్లాస్ట్రోఫోబియా. ఓ రూంలో బంధించినప్పుడు ఒక రకమైన, అందులోనూ పూర్తిగా నాకు స్పృహ లేని స్థితిలో ఆర్థికంగా, చట్టపరంగా చర్యలు ఉంటాయని తెలిసిన బిగ్ బాస్ నుంచి నిష్క్రమించడం జరిగింది అని సంపూర్ణేష్ బాబు తెలిపారు. ఇది కేవలం పిరికితనంతో చేసిందిగా భావించి నేను నటించే నా వృత్తికి లింక్ పెట్టడం చాలా బాధ కలిగింది. దూషణలు నాకు కొత్త కాదు. నటించడం ఈ జన్మకు దొరికిన ఒక అదృష్టం. నేనెప్పుడూ సమాజానికి సేవ చేస్తూ మీతో కలిసి ఉండాలని కోరుకుంటున్నానని సంపూర్ణేష్ వ్యాఖ్యానించాడు. ఎన్నో కష్టాల్లో మీతో కలిసే ఉన్నాను. ఏపీ స్పెషల్ స్టేటస్ సమయంలో పది గంటలు పోలీస్ స్టేషన్ లాకప్లో ఒంటరిగా గడిపినప్పుడు కూడా నా ధైర్యం సడలలేదు. కానీ మొదటిసారి మనసు బాధ కలిగిందని సంపూర్ణేష్ ఆవేదన వ్యక్తం చేశాడు. నాపై ఎప్పటిలాగే ప్రేమ చూపించిన వెబ్సైట్స్, టీవీ ఛానల్స్ వారికి నా నమస్కారాలు. ఒకటి రెండు వెబ్సైట్స్లో రాసినట్టుగా నాకు పదిహేను లక్షల జరిమానా, ఆత్మహత్య యత్నం లాంటి అవాస్తవాల వార్తల్లో ఎటువంటి నిజం లేదని తెలియజేస్తున్నాను. ఇంతటి అవకాశం కల్పించిన స్టార్ మా టీవీ వారికి, బిగ్ బాస్ వారికి నా నమస్సుమాంజలి. మీ ప్రేమకి పాత్రుడవ్వాలని ఎప్పుడూ కోరుకునే సదా మీ ప్రేమకి బానిస మీ సంపూర్ణేష్ బాబు అంటూ బహిరంగ లేఖ రాసి ఆవేదన వ్యక్తం చేశాడు Sampoornesh Babu. Thanks for watching Filmibeat Telugu. Like it, share it. For more updates please subscribe.